మేడం ఇలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటండి అసలు రాజేష్ లాంటి వాళ్ళది అంటే ఇలా వదిలేయొచ్చా ఇలా బయట తిరిగే వచ్చా ఫ్రీగా అందరికీ నమస్కారం నేనండి మీ శ్రీవాణి హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఇది కథ జీవితం కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆధారాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం ఇది కథ జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే అది కూడా ఫ్రీగా నేను ఈ కేసులో రాజేష్ గురించి అయితే అసలు మాట్లాడాలని అనుకోవట్లేదండి ఎందుకంటే వీళ్ళకున్న మెచ్యూరిటీ లెవెల్స్ కి ఆయనకున్న మెచ్యూరిటీ లెవెల్స్కి మేము సరిపోం సార్ కానీ నేను కానీ అంత బీభత్సమైన ఓవర్ యాక్షన్ ఓవర్ మెచ్యూరిటీ ఓవర్ తెగింపు ఇంత తెగించేసి ఉన్న వ్యక్తికి మంచి చెడు అని చెప్తే వినే అంత జ్ఞానం లేదు ఆ జ్ఞానం లేని వ్యక్తికి నేను ఎందుకు టైం వేస్ట్ చేసుకోవాలి ఇక నేను మాట్లాడాల్సింది వీళ్ళిద్దరి గురించి నీ చెంపలు కొడితే నీకు ఓకేనా నువ్వు చేసిన పని ఈ రోజున ఇక్కడ ఎందుకు కూర్చున్నావు అంటే వివాహ వ్యవస్థని క్వశ్చన్ మార్క్ వేసేసావు మగాళ్ళు ఎలా ఉంటారనేది తర్వాత సంగతి ఇంటికి పెళ్లి సంబంధం అని తీసుకొస్తే పెళ్లి చూపులకు వెళ్ళి నువ్వు అంత ఒళ్ళు కొవ్వెక్కి డోర్ వేసుకుంటే ఆడ ఆల్రెడీ ఆ బాబు అని వాడు బోర్డు వేసుకొని తిరుగుతున్నాడు పక్కన నువ్వు ఏం చూసి పడిపోయావో ఆ ఏం చూసి వన్ అవర్లో అన్నీ కమిట్ అయిపోయావు దులిపేసుకొని బయటకు వచ్చావు మీ పేరెంట్స్ ఏమనుకుంటారు అరే అండర్స్టాండింగ్తో గంట మాట్లాడుకున్నారనుకుంటారు ఇదే మీ అండర్స్టాండింగ్ ఇప్పుడు మళ్ళీ దానికి ఓ పతివ్రతలాగా నాలుగో నెల ప్రెగ్నెన్సీ ఎవడ క్లాస్ ఇది నీకే కదమ్మా మేడం మోసపోవడం ని బొంద మోసం చేసేవాడు ప్రపంచం అంతా ఉంటారు జాగ్రత్త పడాల్సింది మీరేగా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసేసి ఇప్పుడు వచ్చి ఇక్కడ కూర్చున్నావు ఆ అబ్బాయి చెప్పకపోతే ఏంటి పరిస్థితి పైగా ఆ విషయం నువ్వు ఇంట్లో చెప్పట్లేదు ఇప్పటికి నీ త్రీ త్రీ మంత్స్ నుంచి నీకు అర్థం అయిపోతుంది ప్రెగ్నెన్సీ అని తెలిసిన దగ్గర నుంచి అబ్బాయి నిన్ను వదిలించుకోవడం ఎలా అని చూస్తున్నాడు ముందు నువ్వెలా ఉండాలనేది ఆలోచించుకోవాలి కదా ఇంట్లో వాళ్ళకి కదమ్మా ఫస్ట్ చెప్పాల్సింది అతను చెప్పపోతే వచ్చి చెప్పేవాళ్ళు నీకు విషయం అమ్మ వాళ్ళు చాలా ఏదన్నా కొంచెం జరిగినా వాళ్ళు తట్టుకోలేదు మేడం ఇప్పుడు తట్టుకుంటారు నువ్వు చేసే పనులకి ఏదో డైలాగులు మాకు కదండ చైల్డ్హుడ్ ఫ్రెండ్ నువ్వు అవునా అసలు అట్లాంటి ఫ్రెండ్షిప్ ఎందుకు తొమ్మిది మందో పది మందో వెళ్ళిపోయారు నువ్వు కూడా ఉండకూడదు ఎందుకంటే ఆ క్యారెక్టర్ ఎఫెక్ట్ మీ మీద పడుతుంది రేపు పొద్దుట అబ్బాయి మీద ఎవరైనా కేసులు ఫైల్ చేశారనుకో ఎవరు ఇతని ఫ్రెండ్లు ఈ ఈ ఫోన్ నెంబర్స్లో ఎవరెవరు ఉన్నారు ఇందాక నుంచి నువ్వు అంటున్నావు కదా ఫోన్ తీయండి ఫోన్ తీయండి అని ఖచ్చితంగా నీ డీటెయిల్స్ కూడా వస్తాయి నువ్వు అప్పుడు వెళ్ళి నెగిటివ్గా గా చెప్తావని ముందే తెలిసి ఏదన్నా చేస్తే ఎవరి రెస్పాన్సిబిలిటీ ఇంట్లో ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు నీకు ఈరోజు నానా నువ్వు చేయాల్సిన ఫస్ట్ పని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పడం వాళ్ళు వినరు వినకపోతే చాలు నిన్ను అడిగింది ఒక అమ్మాయి హెల్ప్ చేసావు ఇంతే మా స్టేజ్ దగ్గర తీసుకోవచ్చు ఇక్కడ మా ఆయన ఉద్దేశం ఏంటంటే వీళ్ళు ఏమీ చేయలేరు నన్ను ఏం చేసుకుంటారు చేసుకోండి అని మాట్లాడుతున్నాడు అలాంటి వ్యక్తికి ఏం చేయాలనేది మేము చూస్తాం ఈ ఒక్క ఈ అమ్మాయి తరపున మేమే నీకు థ్యాంక్స్ చెప్తున్నాం ఎంతవరకు అంతవరకు ఇంకా చాలు ఎందుకంటే సోషల్ సర్వీస్లో వెళ్ళిపోయి మీకు పోయి మీరు తవ్వుకోవడం అనేది చాలా డేంజర్ వ్యవహారం ఒక రకంగా ఓకేనా ఓకే నాన్న ఇక్కడ మీకు మీ విషయం మాట్లాడాలి ఇప్పుడు మీ అమ్మ వాళ్ళతో మాట్లాడతాం నీకు ఓకేనా ఎందుకంటే నువ్వు డెసిషన్ తీసుకోవాల్సిన పని వచ్చింది పతివ్రాగా పిల్లల్ని కనేస్తానండి వద్దండి ఇవన్నీ న్యూ డెసిషన్స్ తీసుకోవడం కాదు నువ్వు డాక్టర్ మీ అమ్మగారు మీ మీ పేరెంట్స్ కూర్చొని తీసుకోవాలి ఇది కంటిన్యూ చేసుకుంటామా వద్దా అలాంటి వ్యక్తిని పెళ్లి చేసుకుంటాను అన్న అలాంటి క్యారెక్టర్ తెలిసినాక ఆ పేరెంట్స్ ఒప్పుకోరు నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకోరు నీకు సపోర్ట్ చేస్తారు ఎందుకంటే అతను నిన్ను మ్యాలిపులేట్ చేశాడు అని క్లియర్గా ఓపెన్గా అర్థమవుతుంది మీ పేరెంట్స్ ఫోన్ నెంబర్ ఇవ్వు మీ నాన్నగారితో నేను ఇప్పుడు మాట్లాడాలి కాదమ్మా ఇంత దూరం వచ్చేసిన తర్వాత మేము అట్లా ప్రెగ్నెన్సీ ఉన్న అమ్మాయి నేను ఇష్టం అమ్మానే అబ్బాయితో అయితే ఇచ్చి పంపించలేవు ఇంట్లో వాళ్ళకి నీకు విషయం తెలియాలి నిన్ను ప్రొటెక్ట్ చేసేది ఈ టైంలో మీ పేరెంట్స్ మాత్రమే నువ్వు నెంబర్ ఇవ్వాల్సిందే నెంబర్ ఇవ్వకుండా మీ ముగ్గురిని పంపించు ఈ రోజు మొత్తం ఇక్కడ కూర్చుంటాను నేను నీ మంచి కోసమే చెప్తున్నారు ఎందుకు చెప్తున్నాను మేడం నాన్న ఈ కి సొల్యూషన్ వాళ్ళ దగ్గర మాత్రమే ఉంది వాళ్ళే ఏ డెసిషన్ తీసుకుంటారా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకుంటారా మాకు కాదమ్మా మాకు కూడా అబ్బాయి ఇష్టం అండి మేము ఎట్లా అట్లా బతులు ఆడుకుంటాం మా అమ్మాయి ప్రెగ్నెన్సీ వచ్చేసింది కాబట్టి అతనికే ఇచ్చి చేసుకుంటాం అంటారా లేదా ఇంకొక ఆ సొల్యూషన్ ఆలోచించుకుంటారా నీకు ఏదన్నా కౌన్సిలింగ్ ఇస్తారా ఏం చేయమంటారనేది వాళ్ళు ఇంపార్టెంట్ అనుకుంటారు నానా మీకేమి ఇబ్బంది లేకుండానే మాట్లాడతాం అంతకైతే ఆ మీటింగ్ కూడా మేము అందుబాటులో ఉంటాం ఏమన్నా ఇగో నమ్మి ప్రోగ్రామ్ వచ్చావు సార్ చెప్పింది ఎప్పటికైనా ఎప్పటికైనా అంశమేనమ్మా అంశమే అనుకుంటున్నాను సీక్రెట్ గా ఆ చేసుకుంటే ఆ అబ్బాయి అబ్బాయిని వదిలేస్తే జరిగితే పెళ్లి అవుతుంది లేకపోతే అలా జరగదు ఒక క్రిమినల్ ని మేము డైరెక్ట్ గా బయటకు పంపించలేం వాళ్ళు లీగల్ యాక్షన్ తీసుకుంటారా లేదా మాకు తెలియాలి కదా నువ్వు నిన్ను చూస్తే లీగల్ యాక్షన్ తీసుకునేలాగా లేవు ఆ అబ్బాయి కదా అలవాటు అయిపోద్ది ఇలా పేరెంట్ వాళ్ళు అనుకుంటూ అందరు దుకాణాలు తీస్తున్నాడు అక్కడ చెప్పమ్మను మీరు నెంబర్ చెప్పాలి నేను ఎంతసేపు టైం చెప్పండి సరే ఏం పేరు మీ గారు హలో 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 నరేంద్ర గారు అమ్మ ఇక్కడ మాది ఇది కదా కాదు జీవితం ప్రోగ్రాం నుంచి మాట్లాడుతున్నామమ్మా అమ్మా మీ సిస్టరు ఆశా గారు ఇక్కడ ఉన్నారు ఈ ప్రోగ్రామ్కి వచ్చారు ఆవిడకు ప్రాబ్లం ఉందని ప్రాబ్లం ఏంటో ఒకసారి చెప్తాం వినండి అమ్మా యాక్చువల్గా మీ నాన్నగారికి మీ నాన్నగారితో మాట్లాడడానికి ఫోన్ చేసాం ఆయన వెళ్ళారు అంటున్నారు కాబట్టి ఆయన వచ్చినాకన్నా మాకు ఫోన్ చేయించండి లేదా మీరు ఇన్ఫార్మ్ చేయండి మీ నాన్నగారు ఎప్పుడు ఫ్రీ ఉంటే అప్పుడు మళ్ళీ మేము మాట్లాడడానికి కూడా రెడీగా ఉంటాం విషయం ఏంటో వినండి అమ్మ మీరు అక్క అవుతారా చెల్లి అవుతారా ఆశకి అక్క మీకు విషయం తెలుసో లేదా ఈ మధ్య ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ మీ సిస్టర్కి పెళ్ళి సంబంధం చూసారు తెలుసా అబ్బాయి పేరెంట్ అమ్మా రమేష్ ఎవరు రాజేష్ రాజేష్ తోటి పెళ్ళి సంబంధం చేసిన టైంలో ఒక వన్ అవర్ పైన మాట్లాడారు మాట్లాడుకోవడం వరకే అక్కడ అన్ని జరగాల్సిన అన్ని అమ్మ ఫిజికల్ రిలేషన్ లో కూడా కమిట్ అయిపోయారు వాళ్ళు ఆ అమ్మాయి ఇప్పుడు ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్ మీ చెల్లి అర్థం అర్థమవుతుందా అది పరిస్థితి ఎందుకంటే ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పకుండా అమ్మాయి ప్రెగ్నెన్సీ వచ్చిందని అబ్బాయిని బతులు ఆడుతుంది త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఆల్రెడీ ప్రెగ్నెన్సీ డ్రాగ్ పెళ్లి చూపులు ఏవైతే అయినాయో పెళ్ళి డ్రాగన్ చేస్తున్నాడు అంట కదా తెలియదు మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికి తెలియకుండానే వీడు ఇక్కడికి వచ్చి వీళ్ళు ఆ ప్రాబ్లమ్ ఏదో సాల్వ్ చేయాలని చూస్తున్నారు మాకు తెలిసిన విషయం ఏంటంటే ఆ అబ్బాయి పెళ్ళికొడుకు ఎవరైతే ఉన్నారో అతను పెద్ద చీటర్ ఇలా పది పదిహేను మందిని వాడేస్తూ తిరుగుతూ ఉన్నాడు ఈ అమ్మాయిని కూడా పెళ్లి చూపులకు వచ్చి అలాగే ఫిజికల్గా కమిట్ అయ్యి త్రీ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ నుంచి అమ్మాయిని ఏడిపిస్తున్నాడు ఏది ఈ పెళ్లి సంబంధం వద్దు నువ్వేం చేసుకుంటావో చేసుకో అని ఈ అమ్మాయికి ఆల్రెడీ అబ్బాయి లెస్ అని ఎలా తెలిసిందంటే ఆ అబ్బాయికి ఉన్న చైల్డ్హుడ్ ఫ్రెండ్ ఎవరో ఈయడ్కి పరిచయం అయ్యాడు అతని అతన్ని అడిగింది ఇతని గురించి మొత్తం ఈయకి ఇంతమంది పది పదిహేను మందితో సంబంధాలు ఉన్నాయి ఒక అమ్మాయి సూసైడ్ కూడా చేసుకుందంట మరి ఇలాంటి సంబంధం మీకు అవసరమా

నేను కావాలని చేయలేదు వాడు మంచోడని నమ్మినాక మోసపోయినాక ప్లీజ్ అక్క సరే అమ్మా మీ నాన్నగారు పెళ్లి చూపుల్లో ఫస్ట్ నైట్ అమ్మా అమ్మాయి ఆల్రెడీ భయపడుతుంది మీరు కొంచెం కరెక్ట్ గా ఓపిక్ గా డెసిషన్ తీసుకోండి అలాంటి అబ్బాయికి ఇచ్చి చెయ్యాలా లేదా వాళ్ళ పేరెంట్స్ కూడా ఇన్ఫార్మ్ చేయండమ్మా అతని క్యారెక్టర్ ఇట్లాంటిది అని మీకు ఫోన్ చేయడానికి ఇంకొక కారణం ఏంటంటే మీరు ఒకవేళ ఆ సంబంధం ఒకవేళ సంబంధం వద్దు అనుకుంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాల్సిన పని ఉందమ్మా ఆ అమ్మాయిని పంపిస్తే వెళ్ళదు కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్ అందరికి ఇన్ఫార్మ్ చేస్తున్నాం ఇక్కడ ఇస్తాం కదా అవును అతని మీద అతని ఇంట్లో వాళ్ళ మీద కూడా వే ఇవ్వాలి ఎందుకంటే ఆ అబ్బాయి లెక్కలు ఆడపిల్లలు అంటే చాలా చీప్గా మాట్లాడుతున్నాడు నేను అందరినీ వాడుకొని వదిలేస్తానండి ఆ పది మంది వేయలేదు ఈ అమ్మాయి అలా లేగలిగా వెళ్తుంది అని అడుగుతున్నాడు అట్లాంటి వాడికి చెంప పగలాలి అంటే మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి మా ప్రోగ్రామ్ తరపు నుంచి మేము హండ్రెడ్ పర్సెంట్ మీకు సపోర్ట్ చేస్తాం అలాగే మీ పేరెంట్స్ ఏమన్నా చేసుకుంటారేమన్నా మీ సిస్టర్ భయపడుతుందమ్మా కొంచెం వాళ్ళకు కూడా ధైర్యం చెప్పండి మీరు మేము కూడా మాట్లాడతాం అలాగే అమ్మా జాగ్రత్త మేడం యాక్చువల్గా వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసాము వాళ్ళు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తామన్నారు వాళ్ళ పేరెంట్స్ కి మనం చెప్తున్నాం సార్ వాళ్ళ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్కి కూడా ఇన్ఫార్మ్ చేయమని సో వద్దు మేడం అదేంటి మీ పేరెంట్స్ చెప్పొద్దా అట్లా అట్లా వద్దు మేడం నీ బాగోదు తెలియాలి కదా చిట్కలు వేసావు కదా ఇప్పటిదాకా పది మంది అమ్మాయిలు ఏమి చేయలేకపోయారు మీరేం చేస్తారని అన్నావు కదా వద్దు వద్దు చేద్దాం నేను ఇప్పుడు ఫోన్ చేస్తాను ఏం చేస్తారని అడిగారు కదా వాళ్ళకి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది మేడం ప్లీజ్ అరే ప్రపంచంలో అందరూ ఆడపిల్లలకి ఇబ్బంది అయిన పడుతుంది అమ్మా అల్పా పేరెంట్స్ నెంబర్ తెలుసా నీకు తెలుసు నేను చెప్తాను చెప్తాను వద్దు ఆగు చెప్పు ఆగు నీకు అరే నీకు తెలియదు ఆగు నువ్వు ప్లీజ్ మేడం వద్దు మేడం లేదు మేడం ఫోన్ ఇవ్వండి మేడం ప్లీజ్ ప్లీజ్ మేడం లేదు లేదు ఫోన్ మాట్లాడాల్సినా వాళ్ళ ఇంట్లో నువ్వు నువ్వు ఏమన్నావు నువ్వేమని చెప్పావు ఇందాక కాల్ పట్టుకున్నా మేడం ప్లీజ్ మా అమ్మ మటుకు ఫోన్ చేయండి మీరు ఏం చెప్తారో చెప్పండి నేను చేస్తాను మేము ఇంకోటి ఏంటంటే వాళ్ళ అమ్మ నాన్న చెప్పిన నంబర్ మేము డైరెక్ట్ గా పోలీసు మీరు చెప్పడం వేరు మేము చెప్పడం వేరు నాన్న నువ్వు చెప్పిన దానికి ఆయన లెక్కే చేయలే మేము ఫోన్ చేస్తాం అనేసరికి లేచాడు మీరు ఏం చెప్తే అది వింటానండి అంటున్నాడు ఏం చెప్తే వింటావు నువ్వు చెప్పు మీరు ఏం చెప్తారో చెప్పండి చేస్తాను మా అమ్మ వాళ్ళకి చెప్పదు మేడం ప్లీజ్ అంటే వాళ్ళకి తట్టుకోలేరు అరే ఇప్పుడు నీతో మాకు ఏ అవసరమే లేదు నీ లాంటి ఉండి అమ్మాయికి పెళ్లి చేయలేం కదా నీ లాంటి ఉండి పెళ్లి చేద్దామని మేము అనుకోవట్లే నువ్వు జైలుకే వెళ్ళాలి జైలుకే వెళ్ళాలంటే వీళ్ళ ఆల్రెడీ కేసేస్తే వీళ్ళకి సపోర్ట్ చేస్తామని అని తొక్కులో నువ్వు ప్రెగ్నెన్సీ తెచ్చేస్తే భయపడిపోయి ఆ అమ్మాయి పెళ్లి చేసేసుకుంటది అనుకుంటున్నావా లేదంటే నెక్స్ట్ స్టోరీలో మొత్తం నువ్వు వాడుకున్నటువంటి ఆడపిల్లలందరిని ఇక్కడ తీసి దింపుతాం ఇక్కడికి ఆ పిల్లల్ని పట్టుకున్నాం అంటే అన్ని ఇన్ఫర్మేషన్లు ఇస్తాడు ప్లీజ్ మేడం ప్లీజ్ నేను నానా ఏం చేసుకుంటారు చేసుకోండి అన్నావు కదా మీరు ఏమీ చేయట్లేదు నీ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేస్తాం అంతే మీ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేస్తాం నా ఫోన్ నెంబర్ చెప్పండి సారీ మేడం నిన్న నిన్న నేను నేను అసలు వదలనే వదలను బాబాయ్ సారీ మేడం పెళ్లి చేసుకుంటాను పెళ్లి చేసుకుంటా మేడం ఇప్పుడే మా మా అమ్మ వాళ్ళతో వాళ్ళ అమ్మ వాళ్ళతో మాట్లాడి నేను పెళ్లి చేసుకుంటాను ఇప్పుడే పెళ్లి చేసుకుంటా మీరు మీరు ఒప్పు ఇక్కడైనా చేసుకుంటా లేదా ఏం చేసుకోవాలి పెళ్లి చేసుకున్నా పిల్ల ఆ మిగతా పది మందిని ఏం చేస్తావు వాళ్ళు ఆల్రెడీ కేసేస్తారు అని కానీ భయపడ్డాడు పేరెంట్స్ బాగోతం బయటపడుతుందని సరే సరేనా ఇప్పుడు మేమైతే మీ పేరెంట్స్ ఫోన్ చెయ్యట్లా వీళ్ళకి ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేసాం వాళ్ళే చూసుకుంటారు మొత్తం లీగల్ ప్రాసెస్ లో అంతే ఇప్పుడు ఎందుకంటే నువ్వు అంత నిజంగా మారితే ఆ అమ్మాయిని ఒప్పించుకో వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పించుకో ఈ క్యారెక్టర్లన్నీ తగ్గించి ఆ తొమ్మిది మా కాళ్ళు పట్టుకోవడం కాదు ఆ పది మంది అమ్మాయిలు కాళ్ళు పట్టుకొని వాళ్ళు క్షమిస్తే ఈమెను చేసుకోవడానికి రెడీ లేదా లీగల్గా ఏం చేస్తారో చెయ్యండి అన్నావు కదా అమ్మ మీరు మీరు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేది ఏదైతే ఉందో చాలా సీరియస్ కేసు అరెస్ట్కి సంబంధించి చీటింగ్ చేశాడు ఫోర్ ట్వంటీ అర్థమవుతుందా మోసం చేశాడు పెళ్లి చేసుకుంటానని ప్రెగ్నెన్సీ చేశాడు రేపు కిందకు వస్తుంది ఇది తెలుసా నువ్వు ఇంట్రెస్ట్ చూపించినప్పటికీ కూడా మోసంతో కూడిన ఫిజికల్ ఇంటిమసీ ఇది అర్థమవుతుందా మీరు వేసే కేసు ఏం చేసుకుంటారో చేసుకోండి పది మంది ఏం చేయలేదు అన్నాడు చూసారా చెంప మీద కొట్టినట్లు అవుతుంది నువ్వు అర్జెంటుగా ఇంటికి వెళ్ళినాక మీ ఇంట్లో మీరు అందరు సపోర్ట్ చేస్తారు మేము కూడా ఆల్రెడీ మళ్ళీ అమ్మా మీరు ధైర్యంగా ఉండండి ఇప్పుడు బతులు ఆడావు కదా రివర్స్ బతులు ఆడుతున్నాడు కండిషన్స్ పెట్టి మీరు ప్రొసీడ్ అవుతారా కర్మ మీరు ఆలోచించుకోండి నేనైతే మిమ్మల్ని లేగలగానే వెళ్ళమని చెప్తాను అంతే మేడం ఈ కేసు సార్ మేడం గనక చెప్పినట్టు చేస్తే నీ లైఫ్ బాగుంటుంది మళ్ళీ మళ్ళీ చాలా జాగ్రత్తగా ఆలోచించుకో ఎందుకంటే బయటికి వెళ్ళాక మీరు ఎలాంటి డిస్కషన్ పెడతారు పేరెంట్స్ ఏం చెప్తారనేది మాకు తెలియదు బట్ మేడం సార్ వాళ్ళు చెప్పినట్టు కనుక చేస్తే ఫ్యూచర్ మొత్తం హ్యాపీగా ఉంటాం అదొకటి మాత్రం గుర్తుంచుకో అండ్ థ్యాంక్ యూ సో మచ్ అమ్మ వరకు తీసుకొచ్చావు కరెక్ట్ ప్లేస్కి తీసుకొచ్చావు ఒక అమ్మాయికి నిజంగా న్యాయం జరిగేలా చేసావు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దాట్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ కళ్యాణ్ సార్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ రమ్య మేడం